ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గంలో ఏపీ రాష్ట్ర ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల ఉద్యోగులు యూనియన్ జెఏసి ఆధ్వర్యంలో సహకార సంఘం ఉద్యోగుల ఆందోళన చేపట్టారు. దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్న తమ సమస్యల పరిష్కారం కొరకు ఈ నెల ఐదవ తేదీ నుండి చేస్తున్న రిలే నిరాహార దీక్షలో కేడీసీసీ బ్యాంకు సహకార సంఘాలు పాల్గొంటారు.
జిందాబాద్ జిందాబాద్. జియో నెంబర్ థర్టీ సిక్స్ ను వెంటనే అమలు చేయాలి. జియో నెంబర్ థర్టీ సిక్స్ ను వెంటనే రిటైర్మెంట్ వయసు అరవై రెండు సంవత్సరాలకు వెంటనే పెంచాలి. రిటైర్మెంట్ వయసు అరవై రెండు సంవత్సరాలకు. We want, we want, we want, we want, we want, we want. Zindabad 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 Zindabad. GO number thirty six ను వెంటనే అమలు చేయాలి. జియో నెంబర్ థర్టీ సిక్స్ ను వెంటనే.
ప్రకాశం జిల్లా అద్దంకి.